అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేని, అంటే ఈ 18 నెలల్లో వైసీపీకి పనికొచ్చే ఏకైక అంశం మెడికల్ కాలేజీల పీపీపీ అంశం, నాట్ ప్రైవేటీకరణ. వైసీపీ వాళ్ళు ఇంకా ప్రైవేటీకరణ అనే మాయలో ఉంటే బయటికి రండి. పీపీపీ అంశం నిజంగా ఈ అంశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత పోరాడితే వాళ్ళకి అంత బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఈ అంశంలో న్యూట్రల్ పీపుల్ కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, చాలామంది ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించడం లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వమే మంజూరు చేసిన మెడికల్ కాలేజీలను కాస్త లేట్ అయినా సరే కట్టడానికి ప్రభుత్వానికి ఏమొచ్చింది? 3,29,000 కోట్ల బడ్జెట్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో కేవలం సంవత్సరానికి ఒక 1000 కోట్లు ఖర్చు పెడితే 3 ఏళ్లలో మెడికల్ కాలేజీలన్నీ పూర్తయిపోతాయి. కానీ ఆ మాత్రం బడ్జెట్ కూడా లేదా? కానీ ప్రభుత్వం మాత్రం ప్రైవేట్కే వెళ్తుంది. సరే, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విధానపరమైన నిర్ణయం, అది జనం ఆలోచిస్తారు మంచిగా కాదా అనేది. సో ఈలోగా కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నరలో ఈ ఒక్క అంశమే వైసీపీకి రాజకీయంగా పనికొచ్చే అంశం. ఎంత అగ్రెసివ్గా జనంలోకి వెళ్తే అంతగా ఉపయోగపడుతుంది. అందుకే వైసీపీ వాళ్ళు కూడా ఈ అంశాన్ని మ్యాక్సిమం సాగదీస్తున్నారు. గత 4 నెలల నుంచి కూడా ఈ ఇష్యూని సాగదీస్తూ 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 వస్తున్నారనమాట. కోటి సంతకాల సేకరణ చేపట్టారు. దాదాపుగా ఒక నెల రోజుల నుంచి కూడా నియోజకవర్గ స్థాయిలో చాలా చోట్ల కోటి సంతకాల సేకరణ జరిగింది. అఫ్కోర్స్ అది అంత డెడికేటెడ్గా అంత సక్సెస్ఫుల్ ప్రోగ్రాం కాకపోయినప్పటికీ కోటి సంతకాలు వచ్చినా రాకపోయినా ఈరోజు ఈ పీపీపీకి వ్యతిరేకంగా ఈ జిల్లాల్లో జరిగిన ర్యాలీలు, నియోజకవర్గాల్లో జరిగిన నిరసన ప్రదర్శనలు, ర్యాలీలు మాత్రం సక్సెస్ అయ్యాయి. నేను చూస్తున్నా పొద్దున్నుంచి అది ఎక్కడెక్కడ ఎలా జరుగుతాయని. మచిలీపట్నం కావచ్చు, చిత్తూరు కావచ్చు, నగరి కావచ్చు, అండ్ రాజమండ్రిలో కానీ విజయనగరంలో కానీ చాలా చోట్ల బాగా సక్సెస్ అయ్యాయి. కడపలో కానీ, అంటే ఆల్మోస్ట్ 175 నియోజకవర్గాలకు గాను 100 నియోజకవర్గాల్లో సక్సెస్ అయ్యి ఉంటాయి, బాగానే జరిగి ఉంటాయి. కొన్ని చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జీలు పాల్గొనకపోయినా, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు పాల్గొనకపోయినా ప్రోగ్రామ్ అయితే మాత్రం సక్సెస్ అయింది. దానికి కారణం ఏంటంటే ఇది జనాల్ని టచ్ అయిన అంశం. అంటే నేను దీనిలో స్టూడెంట్స్ పాల్గొన్నారనో, లేదంటే న్యూట్రల్ వర్గాలు పాల్గొన్నారనో, టీచర్స్ పాల్గొన్నారనో అని నేను చెప్పను, కానీ నాకైతే తెలియదు. కానీ పార్టీ పరంగా ఒక చురుకైన కార్యక్రమం చేపట్టడంలో వైసీపీ సక్సెస్ అయింది. ఆ పార్టీ పరంగా క్యాడర్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంట్రెస్ట్గా ఈ కార్యక్రమాన్ని చేపట్టడంలో పార్టీ సక్సెస్ అయింది. సో ఇవి జనంలోకి చేరువ చేయడంలో పార్టీ సక్సెస్ అయింది. ఆల్రెడీ పీపీపీ విషయంలో జనం ఆలోచిస్తున్నారు. అయితే వైసీపీ వాళ్ళు మరీ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అనేది వదిలేయండి, పీపీపీ అనండి. పీపీపీ వలన ఎదురవుతున్న నష్టాలు చెప్పండి. ప్రైవేటీకరణ చేయట్లేదు. మీరు ప్రైవేటీకరణ అని చెప్పడం వలన కొంతమంది ప్రైవేటీకరణ చేయట్లేదు కదా, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్పే కదా అని అనుకుంటారు. సో మీరు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ని మీరు ఒప్పుకోండి, వైసీపీ వాళ్ళు ఒప్పుకోవచ్చు. ఒప్పుకొని దానివలన ఉన్న నష్టాలు చెప్తే తప్పేముంది?
సో అలా అది ఫేక్కి రియాలిటీకి అది తేడా. సో మీరు రియాలిటీలోనే ఉంటూ ప్రజలకు జరిగిన నష్టాన్ని చెప్తే బాగుంటుంది, చెప్పొచ్చు. సో ఈరోజు జరిగిన ప్రోగ్రాం అయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా 100 నియోజకవర్గాల్లో బాగానే జరిగింది. 100 నియోజకవర్గాల్లో సక్సెస్ అయినా ఆ మాత్రం ఏమండి, 2019లో ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక 2-3 ఏళ్ల వ్యవధి వరకు చాలా చాలా వరకు బయటికి రాలే. ఎప్పుడో 2022లో ఒంగోలులో మహానాడు జరిగిన తర్వాత కేడర్లో అగ్రెసివ్ వచ్చింది, బయటకు వచ్చారు. అంతవరకు వాళ్ళు కాస్త సైలెంట్గా నైరాశ్యంలో నీరసంలో ఉన్నారు. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఈ మాత్రం కార్యక్రమం చేపట్టారంటే కొంతవరకు బెటర్ అనుకోవచ్చు, కొంతలో కొంత బెటర్. అఫ్కోర్స్ అప్పట్లో టీడీపీకి కోవిడ్ అడ్డం వచ్చిందిలే. సో ఇది ఓవరాల్గా జరిగిన సంఘటన అయితే. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒకసారి పైన యాడ్ చూస్తున్నారు కదా, laddupalem.com అని. సో ఈ మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే సాధారణ గృహిణులు, సాధారణ మధ్యతరగతి మహిళలు ఒక 15 మంది కలిపి ట్రైనింగ్ తీసుకొని ఈ విలువైన అమూల్యమైన హెల్దీ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు లడ్డూపల్లెంలో. అంటే వీళ్ళు ఒక 20 రకాల లడ్డూలు అమ్ముతారు. ఈ 20 రకాలు కూడా మిల్లెట్స్తో చేసినవి, డ్రై ఫ్రూట్స్తో చేసినవి, నట్స్తో చేసినవి, సీడ్స్తో చేసినవి ఉంటాయన్నమాట. అలాగే తర్వాత వీళ్ళ దగ్గర మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. అంటే రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలతో పాటు జంతికలు, మురుగులు, పూస, రిబ్బన్ పకోడా అవి ఉంటాయి. పిల్లలకి ఇవ్వడానికి బాగుంటుంది అనమాట. అలాగే ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, మొరింగా పౌడర్ అని, జామాకు పౌడర్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హెల్దీ పౌడర్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీకు ఎక్కడ బయట దొరకనవి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రీ డెలివరీ ఉంది. మీకు కావాలంటే బుక్ చేయండి. ఆన్లైన్లో laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి ఆర్డర్ చేయొచ్చు. Thank you.